హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నాకు ఒక స్పెషలిస్ట్ చెప్పినటువంటి షాంపూ అనమాట. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మీకు. అలాగే హెయిర్ ప్రాబ్లమ్ ఉన్న, అంటే ఆల్ హెయిర్ ప్రాబ్లమ్స్కి కూడా ఒకటే సొల్యూషన్ ఈ షాంపూ. ఇంకా ఏదైనా ఉండనివ్వండి మీ తలకి. ముందుగా నేను అందుకనే ఒక పెద్ద చేయి నిండా గుప్పెడు కుంకుడుకాయలు తీసుకొని, నాటు కుంకుడుకాయలు మాత్రమే యూస్ చేయాలి. ఆ కుంకుడుకాయలు రాత్రంతా నీళ్ళల్లో ఇలా నేను నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించింది మీకు నైట్ అనమాట. ఇది రాత్రంతా కుంకుడుకాయలు ఒక గుప్పెడు నీళ్ళల్లో వేసుకొని నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఉదయం లేచిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి. అందులో ఒక మూడు స్పూన్లు, పెద్ద స్పూన్ నిండా మూడు స్పూన్లు మెంతులు వేసుకోండి. ఇది నాకు ఈ మధ్యనే బాగా తెలిసిందండి. అంటే షాంపూ మనం ఇలా వాడితేనే మనకి మంచి రిజల్ట్ అన్నది వస్తుంది అని చెప్పేసి హెయిర్కి సంబంధించి నేను తెలుసుకున్నాను. రిజల్ట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. అందుకే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బాగుంది, మీరు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇందులో మెంతులు వేసుకున్నాం కదా, ఒక చెంబు వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టండి. మెంతులు నీళ్లు కెరుగుతున్నాయి అనుకున్నప్పుడు బియ్యం ఒక మూడు స్పూన్లు బియ్యం వేసుకోండి. మామూలు రైస్ మన ఇంట్లో మనం ఏది తింటామో అదే వేసేసుకోండి. ఇంకా అది మీడియంలో పెట్టేసుకోండి. అది మరుగుతూ ఉంటుంది, మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి వాటర్లోకి వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఇంక దాన్ని మనం పట్టించుకోని అవసరం లేదు. మీడియంలోనూ లోనూ పెట్టేసి అలా వదిలేసేయండి. ఈలోపు రాత్రి మనం కుంకుడుకాయలు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న కుంకుడుకాయలు బాగా నానాయి. ఆ కొద్దిగా వాటర్ పోసుకున్నాం కదా నానడం కోసం, ఆ వాటర్ తీసేసేయండి విడిగా ఒక గిన్నెలోకి. తీసేసిన తర్వాత ఇప్పుడు అసలు ఇలా షాంపూ ఎవ్వరూ వాడట్లేదండి, నేను కూడా వాడట్లేదు. మీరని మీకని కాదు, నేను వాడట్లేదు ఇలాంటి షాంపూ. బయట నుంచి తీసుకొచ్చిన షాంపూలు మాత్రమే మనం వాడేస్తున్నాము. దానివల్ల అసలు ఉన్న జుట్టు కాస్త కూడా ఊడిపోతుంది. కాపాడుకుందామన్న కుతూహలంతో ఉన్నది కాస్త ఊడిపోయింది అన్న సామెత ఉంటుంది చూసారా, అట్లా అయిపోతుంది. అట్లా కాకుండా ఇది ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు లైఫ్ లాంగ్ మీరు ఇదే వాడండి, నా మాట విని. మీకు నిజంగా జుట్టుకి సంబంధించి మీరు ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళవసరం లేదు, అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నాది హామీ, చెప్తున్నాను కదండి. కుంకుడుకాయలు ఇప్పుడు రాత్రి నానబెట్టుకున్న కుంకుడుకాయలు బాగా పిసకండి. పిసికితే మనకు అందులో ఉన్న ఆ రసం మొత్తం కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇది రాత్రి నానబెట్టుకునే మర్చిపోయాము, టైం లేదు లేకపోతే అని ఇంకేమైనా కారణాల వల్ల మీరు రాత్రి మర్చిపోయి ఉన్నారనుకోండి కుంకుడుకాయలు, ఉదయం లేచి ఉడకబెట్టేసేయండి. ఉడకబెట్టినా ఇబ్బంది ఏమీ లేదు, నాకు టైం ఉందని చెప్పి నేను రాత్రి నానబెట్టుకున్నాను. టైం లేకపోతే ఉదయం లేచి ఇలాగే ఒక గుప్పెడు కుంకుడుకాయలు వేరే గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి కాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ఇలా పిసకండి. పిసికితే మనకి ఇలా జ్యూస్ వస్తుంది కదా, ఇది వేరే గిన్నెలోకి వడపెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది కదా, అది జ్యూసు చిక్కగా ఉంటుంది. దాన్ని మనం ఒక జల్లెడ సహాయంతో వడపెట్టేసుకున్నాం అనుకోండి, పిప్పి ఏ మాత్రం మనకి రాదు. ఇంకొక విషయం, ఇది మనకి షాంపూ లాగానే ఉంటుందండి. కుంకుడుకాయలతో మనం తలస్నానం చేసామన్న ఫీలింగే మనకి రాదు. మెంతులు బియ్యం ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మరీ ఎక్కువ ఉడికించొద్దు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించండి చాలు. ఆ తర్వాత ఆ నీళ్ళు వడపోసుకున్నాం కదా, ఆ వడపోసుకున్న నీళ్ళు ఈ కుంకుడుకాయల్లోనే వేసేసి ఇంకొకసారి బాగా కుంకుడుకాయలని నలుపుతూ ఉంటే, ఇప్పుడు చేయబెట్టకండి, వేడి నీళ్ళు పోసాం కాబట్టి స్పూన్తోనో గరిటతోనో చేయండి. ఇది బాగా నలపండి. అప్పుడు కుంకుడుకాయల్లో ఉన్న ఇంకేదైనా సారం ఉన్నా కానీ, అంటే మంచిది కదా కుంకుడుకాయలు హెల్త్కి. బంగారం కూడా మనం కుంకుడుకాయలతోనే రుద్దేవాళ్ళం పాత రోజుల్లో. ఇప్పుడు కూడా మన పెద్దవాళ్ళు అలాగే రుద్దుతున్నారులేండి, మనం రుద్దట్లేదు. ఇంకా అది పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మళ్ళీ ఒక కళాయి తీసుకొని అందులో లవంగం మొగ్గలు ఒక పదిహేను నుంచి ఇరవై మొగ్గలు వేసుకోండి. ఆ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, ఇవి ఒక గుప్పెడు వేసుకోండి. చాలా మంచిది అవిసె గింజలును లవంగాలు మన హెల్త్కి కాదు, అంటే కడుపు లోపలికి తీసుకోవడము మంచిదే. అలాగే హెయిర్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇది క్యూర్ అయిపోతుంది. అది మీరు హైలోనే పెట్టేసేయండి. అవిసె గింజలను లవంగాలు గ్లాసు నీళ్ళు పోసి హైలో పెట్టేసి అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఈ కలబంద తీసుకున్నాను నేను. ఇది కొంచెం బాగా గట్టిగా కండ బాగా బలిసి ఉండాలన్నమాట, అలాంటిది తీసుకోండి. తీసుకొని లావుగా ఉన్న తీసుకొని ఆ పక్క ఈ పక్క ముళ్ళు కట్ చేసేసి బాగా కడిగి తీసుకురండి. ఎందుకంటే అలా పచ్చగా పసుపు కలర్లో వస్తూ ఉంటుంది కదా, అది మనకు ఉండకూడదు, కడగండి. ఆ తర్వాత పైన ఉన్నది ఒక లేయర్ బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే బాగా లావుగా ఉన్న కండకు వచ్చేసరికి మనం చేతులతోనే తీసేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అందులో ఏమి లేదు, ఆ తొక్క పక్కన పడేసాను నేను. ఇది మాత్రం మనం తురుముకోవాలి, ముక్కలుగా కట్ చేయకండి, మీరు తురమండి. జస్ట్ తురమడమే, అది ఎంత బాగా స్మూత్గా తురుముతారో, చిన్న చిన్న హోల్స్ ఉంటాయి చూసారా, అలాంటివి తీసుకొని తురమండి. మనకు తురమడమే ఇంపార్టెంట్. కలబంద ముక్కలు కోయడం అస్సలు కరెక్ట్ కాదండి ఈ రెమెడీకి. నేను తురుముకుంటున్నాను, నాకు చక్కగా చిక్కగా ఉన్న జ్యూసు బాగా జారుడుగా వచ్చింది. కొద్దిగా కూడా మిస్ చేయకుండా అందులో ఉన్నది నేను చేతులతో కూడా తీసేసానండి. ఇప్పుడు కలబంద దొరకట్లేదు కూడా, చాలా కష్టమైపోతుంది. ఇక చూడండి జ్యూస్ అయితే మనకు రెడీ అయింది, కలబంద జ్యూస్ కదా. ఈ విధంగా మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ ఇస్తే మన సబ్స్క్రైబర్స్ అందరికీ రీచ్ అవుతుంది. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. జ్యూస్ అయితే మనకు రెడీ అయిపోయింది, అలో అలోవెరా జ్యూస్. నాకు ఎప్పుడు దీంతో ఒక ఆట ఆడుకోవాలనిపిస్తూ ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా, అంటే జ్యూస్ చాలా స్మూత్గా ఉంటుంది కదా అందుకని చెప్పి. ఓకే, ఇప్పుడు కుంకుడుకాయల రసం ఉంది కదా, ఆ గిన్నెలోనే ఈ కలబంద వేసేసేయండి. డైరెక్ట్గానే వేసేసేయండి, ఇంకేం చేయనవసరం లేదు. తురుముకుంది అందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను చూడండి, అవిసె గింజలను లవంగం మొగ్గలు చక్కగా ఉడుకుతున్నాయి కదా.
కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. Seventy five percent hundred percent అస్సలు ఉడకకూడదు, మీకు పనికిరాదు. ఓకేనా? ఎందుకంటే ఇది మనకి జెల్లాగా గట్టిగా అయిపోకూడదు, వాటర్ లాగే మనకి ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించి ఆ కుంకుడుకాయల్లోనే ఆ మొత్తం వేసేసేయండి. వేసేసి ఇప్పుడు బాగా ఒకసారి మీరు మళ్ళీ గరిటెతో అన్నారంటే ఇంకా కాస్త ఏమైనా ఉన్నది అందులో దిగిపోతుంది. ఇదంతా మనకి చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ జ్యూస్ అనేది మనకి చాలా చిక్కగా తయారవుతుంది. గిన్నెలో వేసుకున్నాం కదా చిన్న డబరాలో, చాలా చాలా బాగుందండి స్మెల్ అయితే మాత్రం. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఉంది, అవిసె గింజలు ఉన్నాయి కదా, కుంకుడుకాయలు అయితే ఏమీ లేవు, అవిసె గింజలు మాత్రమే ఉన్నాయి. దానికోసం నేను ఒక చిన్న గ్లాసు, అంటే చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు మాత్రమే వాటర్ వేసుకొని కాస్త అవిసె గింజల జ్యూస్ రావడం కోసం అంటున్నాను. నాకు అవిసె గింజల జ్యూస్ మాత్రమే వచ్చింది. అది చల్లారిపోయింది అనుకోనండి, గట్టిగా పడిపోయి చిక్కగా అయిపోతుంది, తీయడానికి చాలా కష్టమైపోతుంది. ఎప్పుడైనా వేడిగానే తీసుకోవాలి అవిసె గింజల జ్యూసు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా అయిపోయింది. ఇంకా అందులో నాకు కుంకుడుకాయల్లో ఏమీ కనిపించలే, అంతా మనం పూర్తిగా ఊడ్చేసినట్టుగానే తీసేసాను. ఇందులో ఉన్నవి కూడా మళ్ళీ మీరు అందులో పోసుకునేటప్పుడు ఇంకొకసారి వడపోసుకోండి. చిన్న దాంట్లో మనం టీ వడపోసుకుంటాం కదా, దాంట్లో వడపోసుకోకండి. వడపోసుకొని మాత్రమే మీరు వాడాలి, లేదంటే ఇంత చెత్త ఉన్నా మనకి బాత్రూంలో చిరాగ్గా ఉంటుంది. షాంపూ మనం ఎందుకు వాడుతున్నామంటే మనకి ఈ కుంకుడుకాయలతో ఈ తతంగం అంతా చేయాలి అంటే చాలా తలనొప్పి, పైగా బాత్రూంలో చెత్త చెత్తలాగా అయిపోతుంది, జుట్టు కూడా చెత్త చెత్తలాగా అయిపోతుంది అని చెప్పేసి సగం మనం ఈ కుంకుడుకాయల ఈ ప్రాసెస్ అన్నది స్కిప్ చేసి షాంపూల దగ్గరికి వెళ్ళాం. అదైతే ఏముంది, కొద్దిగా వేయంగానే నీళ్ళల్లో బరాబరా రుద్దామంటే అయిపోయింది, ఒక నిమిషంలో నురగొచ్చేస్తుంది. కానీ ఎంత కెమికల్ ఉంటే మనకు అంత ఫాస్ట్గా నురగ వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఇంకా అలాంటిది మనం వాడితే ఏముంది, మనకి ఆటోమేటిక్గానే జుట్టు ఊరికే ఊడిపోవడం, రాలిపోవడం, చుండ్రు విపరీతంగా పట్టడం, తెల్ల వెంట్రుకలు ఫాస్ట్గా పది సంవత్సరాలకే తెల్ల వెంట్రుకలు వచ్చేయడం, ఇంకొకటి ఏంటంటే అసలు జుట్టు పెరగకపోవడం, జుట్టు సన్నబడిపోవడం, రోజు రోజుకి జుట్టు ఇంట్లో దువ్వుతూ ఉంటే ఇంట్లో కుప్పలు కుప్పలు, బాత్రూంలో స్నానం చేస్తే బాత్రూంలో కుప్పలు కుప్పలు, బెడ్ మీద పడుకుంటే దిండుకు కూడా అంటుకుంటున్నాయంట ఈ మధ్య జుట్టు ఊడిపోయి. ఇదంతా కారణం ఏంటంటే షాంపూ, ముఖ్యంగా షాంపూ. మీరు షాంపూ మార్చుకోవాలి, ఇది మీరు చేసుకోవాల్సిన పద్ధతి అయితే మాత్రం. నీకు నాకు ఒక స్పెషలిస్ట్ చెప్పబట్టి నేను ఇది తయారు చేశాను, ట్రై చేసి మీకైతే చెప్తున్నాను. మీ హెయిర్ బాగుండాలన్న నమ్మకంతో, ఆశతో నేను చెప్తున్నాను. మీరు కూడా మీ హెయిర్ బాగుండాలి అంటే ఒక్కసారి ఈ వీడియో చూసి అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, కానీ మీరు చేసుకోండి, అది ఇంపార్టెంట్. ఇలా స్టవ్ మీద పెట్టుకొని చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. కాకపోతే ఇది ఒక థర్టీ మినిట్స్, అరగంట అయితే మాత్రం పట్టుద్ది. ఇంకా మీరేం దాని జోలు వెళ్ళవసరం లేదు, అది స్టవ్ మీద పెట్టేస్తే అదే ఉడుకుద్ది. ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు చూసి కట్టేసేయండి. చల్లార్చుకొని ఒక డా గాజు సీసాలో వేసేసుకోండి.
ఇది గాజు సీసాలో వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పదిహేను రోజుల వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. దీని నిండా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే అసలు దీని నిండా వస్తుందేమో అన్న ఉద్దేశం చేశాను, కానీ నాకు రాలేదు. ఇలానే చిక్కగా ఉండాలి, పలసగా అస్సలు ఉండకూడదు. ఎందుకు చెప్తున్నానంటే షాంపూ మనం ఎలా వేసుకుంటాము, కొద్దిగా వేసుకొని రుద్దుకుంటాము, అలాగా ఇది మనకి ప్రయో ఉపయోగపడుతుంది. అందుకే కొద్దిగా తీసుకొని మీరు రుద్దుకున్న మీకు ఆ మురికి, ఫస్ట్ షాంపూ వల్ల నురగ రావడం ఇంపార్టెంట్ కాదు, మన జుట్టు లోపల ఉన్న మురికి పోవడం ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఆ మురికి పోతుందో ఆటోమేటిక్గా స్కాల్ప్ నీట్గా అవుతుంది. అప్పుడు చుండ్రు కూడా ఉండదు, ఆటోమేటిక్గా జుట్టు పెరుగుద్ది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ స్టార్ట్ అవుతాయి. మీ జుట్టు పెరగడము చూస్తారు, జుట్టు నలుపు కూడా ఉంటుంది, తెలుపు ఎంట్రుకలు రానివ్వదు. ఇంకొక విషయం, చివర్లో చిట్లు పోతూ ఉంటుంది చూసారా, అలా చిట్లు పోకుండా చాలా సాఫ్ట్గా సిల్కీగా మీ హెయిర్ని తీసుకొని వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తలస్నానం చేసినా కానీ ఈ విధంగానే తలస్నానం చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పదిహేను రోజులు మీకైతే ఉపయోగపడుతుంది. నేను కావాలంటే నా చేతి మీద కూడా కొంచెం రాసి చూపిస్తాను. నాకు నేను వాడుతున్న షాంపూ వల్ల రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు కూడా ఇది పెడుతున్నాను. మీరు వాడి వెళ్ళిపోకుండా చూసి వెల్ చూసి వెళ్ళిపోకుండా వాడి అందరికీ చెప్పండి చాలా బాగుంది అని చెప్పేసి మనకు కూడా కామెంట్ చేయండి. మా ఛానల్కి మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. చూడండి, కొద్దిగా తీసుకున్నా, జస్ట్ ఇలాగ నేను చేతులు రెండు చేతులతో ఇట్లా అంటుంటేనే నురగ చూడండి ఎలా వస్తుందో. అదే ఇంకొంచెం ఎక్కువ కదా మనం తలకు తీసుకుంటాము, కొద్దిగా ఎక్కువ తీసుకొని రుద్దుకుంటాము, ఆటోమేటిక్గా నీట్గా అయిపోతుంది స్కాల్ప్తో సహా. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నమ్మకంతో రిజల్ట్ అయితే పొందండి. మీ జుట్టు సూపర్గా ఉంటుంది.